Hare Krishna. మనం భగవద్గీత 15వ అధ్యాయం 19వ శ్లోకం నేర్చుకుందాం. ఈ శ్లోకంలో ఎవరైతే భగవంతుడి గురించి వాస్తవంగా తెలుసుకుంటారో వాళ్ళు అతనికి పూజ చేస్తారు. అతనికి భజతి అంటే భజన అంటే ఆయన్ని పూజిస్తారు. దాని గురించి మనం 10వ అధ్యాయం 8వ శ్లోకం కూడా ఇలాగే ఉంటుంది. అహం సర్వస్య ప్రభవో మత్తా సర్వం ప్రవర్తతే ఇతే మత్వా భజంతే మాం బుధా భావ సమన్విత. ఎవరైతే నేనే సర్వస్వమని తెలుసుకుంటారో ఈ భౌతిక జగత్తుకి, ఆధ్యాత్మిక జగత్తుకి, వారు అటువంటి బుద్ధిమంతులు నన్ను పూజిస్తారు. ఇక్కడ కూడా అదే మీనింగ్ అన్నమాట. యో మామేవ ఎవరైతే మామేవ నన్ను అసమ్మూఢో జానాతి పురుషోత్తము నేను పురుషోత్తముడిని అని తెలుసుకుంటారో ససర్వవిద్ భజతే మా వాళ్ళు అన్ని విధాలా నన్ను పూజిస్తారు అని ఉంది మీనింగ్ తోటి ఈ శ్లోకం ఉంది. దీన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఒక్కొక్క లైన్ 3 సార్లు చదివి, తర్వాత మొత్తం శ్లోకం 3 సార్లు చదివి, తర్వాత ప్రతి పదార్థాలు చూసి నేర్చుకుందాం. యో మామేవమసమ్మూఢో
యో మామేవ సమ్మూఢో
యో మామేవమసమ్మూఢో
యో మామేవ సమ్మూఢో
యో మామేవమసమ్మూఢో
యో మామేవ సమ్మూఢో
జానాతి పురుషోత్తమం
జానాతి పురుషోత్తమం
జానాతి పురుషోత్తమం
జానాతి పురుషోత్తమం.
మొదటి రెండు లైన్లో యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం
యో మామేవ
మామేవ సమ్మూఢో జానాతి పురుషోత్తమం.
యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం
యో మామేవ సమ్మూఢో జానాతి పురుషోత్తమం.
స సర్వవిద్ భజతి మాం
స సర్వవిద్ భజతి మాం.
స సర్వవిద్ భజతి మాం
స సర్వవిద్ భజతి మాం.
సర్వభావేన భారత
సర్వభావేన భారత
సర్వభావేన భారత
సర్వభావేన
భావేన భారత.
స భజతి మాం సర్వభావేన భారత.
సర్వవిద్భజతి
మాం సర్వభావేన భారత.
స సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత.
స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత.
సర్వవిద్భజతి భారత.
మొత్తం శ్లోకం చదువుదాం. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్ భజతే మాం సర్వభావేన భారత.
యో మామేవమసమ్మూఢో జానాతి మాం జానాతి పురుషోత్తమం
సర్వవిద్భజతి
మాం సర్వభావేన భారత.
యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్ భజతే మాం సర్వభావేన భారత.
యో మామేవమసమ్మూఢో
జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం
భజతి మాం సర్వభావేన భారత.
భావేన భారత.
యో అంటే లేదా యహ ఎవడైతే, మాం నన్ను, ఏవం ఈ విధంగా, అసమ్మూఢ సంశయము లేకుండా, జానాతి తెలుసుకుంటాడు, పురుషోత్తమం దేవదేవుడిని అని, సహ అతడు, సర్వవిత్ సమస్తము ఎరిగినవాడు, భజతి భక్తియుత సేవ చేస్తాడు, మాం నాకు, సర్వభావేన అన్ని విధాలుగా, భారత ఓ భరత వంశీయుడ. ఎవడైతే నన్ను ఈ విధంగా సంశయం లేకుండా తెలుసుకుంటాడో అతడు సమస్తము ఎరిగిన వాడు. మరి ఏం చేస్తాడు? అన్ని తెలిసిన వాడు భక్తియుత సేవ చేస్తాడు. ఓకే, నాకు కృష్ణుడి గురించి అంటే కృష్ణుడు ఇంతకుముందు ప్రభుపాదులు వారి శిష్యులు వచ్చి భారతదేశంలో ప్రచారం చేసేవాళ్ళు అన్నమాట. వీళ్ళందరూ ఉండి భారతదేశంలో ఉన్న వాళ్ళు వీళ్ళు ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇప్పుడిప్పుడు తెలిసింది ఇలా కృష్ణుడి గురించి. మేము పుట్టి పెరిగిన వాళ్ళం మేడం, మాకు తెలుసు కృష్ణుడి గురించి. వాళ్ళు వచ్చి కృష్ణుడి గురించి అయితే మాకు చెప్పేది ఏంది, మాకు ఎప్పుడో తెలుసు ఇవన్నీ అనేవాళ్ళు అనమాట. మరి తెలిస్తే ఏం చేస్తున్నావు? ఆయనకి ఏమన్నా ఆయన నామ జపం చేస్తున్నావా? లేదే, అది చేయను. నిజంగా తెలిసిన వాడు భక్తి చేస్తారు అని చెబుతున్నారు ఇక్కడ. సంశయం లేకుండా, ఓకే, సంశయం లేకుండా అనేది ఏ పదము ఈ శ్లోకంలో?
సమ్మూఢ ప్రభుజీ.
అసమ్మూఢ. అసమ్మూఢ అంటే సంశయం లేకుండా. ఎవరైతే ఇక వాళ్ళకి నిజంగా కృష్ణుడే దేవుడా, నిజంగా కృష్ణుడి కంటే ఎవరి పైన లేరా, ఇలాంటి సందేహాలు ఏమీ ఉండవు అన్నమాట. సంశయం లేకుండా నన్ను, ఏ పదం?
ఏవా.
కాదు, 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 ఏవ కాదు, మాం పురుషోత్తమునిగా.
మాం మాం
దేవదేవుడు.
దేవదేవుడు అనే Telugu, నేను అడుగుతున్న సంస్కృతం.
పురుషోత్తమం.
పురుషోత్తమ. తెలుసుకున్నవాడు.
జానాతి.
జానాతి. హిందీలో కూడా జానాతి అంటారు. తెలుసా నీకు తెలుసు అంటే నై మేరకు జాంతా నై అంటారు, తెలియదు అనేదాన్ని. అంటే తెలుసుకోవడం. సమస్తమును ఎరిగిన వాడు.
సర్వం.
కాదు కాదు.
ససర్వ.
ఉమ్?
ససర్వ.
సర్వవిత్. విత్ అంటే తెలియడం, సర్వవిత్ అంటే అన్ని తెలిసిన వాడు. ఓ భరత వంశీయుడా.
భారత.
భారత, వెరీ గుడ్. అందుకే అతడు నా పూర్ణమైన భక్తియుత సేవలో నెలకొంటాడు. భక్తియుత సేవలో నెలకొంటాడు. ఇదే పదం.
సర్వభావే.
కాదు కాదు.
భజతి మాం, భజతి మాం.
భజతే. భజతే అంటే భక్తియుత సేవలో నెలకొంటాడు. మాం అంటే నా,
నా.
సర్వభావేనంటే పూర్ణమైన. ఆ విధంగా సంశయం లేకుండా నన్ను పురుషోత్తమునిగా తెలుసుకున్నవాడు, సమస్తమును ఎరిగినవాడు ఓ భరతవంశీయుడు అర్జున, అందుకే అతడు నా పూర్ణమైన భక్తియుత సేవలో నెలకొంటాడు. సో ఎవరైతే నిజంగా భగవంతుడి గురించి తెలిసిందంటారో వాళ్ళు ఖాళీ జ్ఞానంతో ఊరుకోరు అనమాట. వాళ్ళు చేస్తారు ఏదో ఒకటి. ఓ ఆయన ఎవరన్నా పిల్లవాడు చిన్నప్పుడే తప్పిపోయాడు, తర్వాత తర్వాత తెలుసుకున్నాడు అనమాట, మా తల్లిదండ్రులు ఫలానా ఊర్లో ఉన్నారు, వాళ్ళు నా యాక్చువల్ తల్లిదండ్రులు అని. మన సినిమాలు, Telugu సినిమాలన్నీ అలాగే ఉంటాయి కదా, ఎక్కడో కృష్ణా పుష్కరాల్లోనూ గోదావరి పుష్కరాల్లో తప్పిపోతారు, తర్వాత కలుసుకుంటారు అట్లా. సో తెలుసుకున్నాక సరేలే ఆమె మా అమ్మ అని ఊరుకుంటారు? ఊరుకోరే, వీళ్ళే సేవ చేస్తారు. సో అదే విధంగా ఎవరైతే తెలుసుకుంటారో భగవంతుణ్ణి, ఆయన పురుషోత్తముడు అని, వాళ్ళు అతనికి భక్తియుత సేవలో నెలకొంటారు. యోం మాం ఎవరైతే మామేవ, మాం అంటే నన్ను, ఏవం ఈ విధంగా, అసమ్మూఢ ఈ విధంగా అంటే ఇంతకుముందు చెప్పిన శ్లోకాలన్నిటిలో భగవంతుడు ఆయన యొక్క విభూతులన్నీ చెప్పారు. సంశయం లేకుండా ఈ విధంగా ధ్యానాతి తెలుసుకుంటారో పురుషోత్తమం నేను పురుషోత్తముడునని, సర్వవిత్ అతను అన్నీ తెలిసినవాడు, భజతి మాం నాకు భక్తియుత సేవ చేస్తాడు, సర్వభావేన అన్ని విధాలుగా, భారత భరత వంశీయుడు అర్జున.
ఓకే, మూడు సార్లు చదువుదాం. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత.
యో మామేవ
యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత.
సర్వ
యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత.
యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత.
యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత.
యో మామేవ సమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత.
సర్వవిత్ అంటే?
సర్వముక్తు సర్వము.
సర్వము.
అంతటా.
సర్వము తెలిసిన వాడు. విత్ అంటే జ్ఞానానికి సంబంధించింది అన్నారు. విత్, వేద ఇవన్నీ. అసమ్మూఢో అంటే?
ఎవరైతే నమ్ముతాడు.
నమ్ముతారో, సందేహం లేకుండా, సంశయం లేకుండా నమ్ముతారో. కరెక్ట్. జానాతి.
జగములోని.
జానాతి అంటే ఏంటి?
జగము.
కాదు కాదు.
పురుషోత్తమం.
హిందీలో కూడా జాంతానయ్య అంటారు ఇట్లా.
జాంతానే తెలుసుకుంటాడు, తెలుసుకోలేదు, తెలుసుకుంటాడు.
జానాతి అంటే తెలుసుకున్నారు. ఎవరైతే నేను పురుషోత్తమునని తెలుసుకున్నారు, అతను అన్నీ తెలిసిన వాడు, అతను భక్తియుత సేవలో నెలకొంటాడు. ఈ విధంగా పదాలు అర్థం చేసుకొని నేర్చుకుంటే అది ఎప్పటికీ మనకి ఉపయోగపడుతుంది. ఓకే, ఎవరైనా కంఠస్థం చేసుంటే చెప్పండి.
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి.
యో మామేవ సమ్మూఢో జనాతి పురుషోత్తమం ససర్వ విద్భజతి మాం.
అన్ని విధాలుగా.
సర్వభావేన భారత.
Very good.
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి.
యో మామేవమ సమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వ విద్భజతి మాం సర్వభావేన భారత.
హరే కృష్ణ ప్రభుజీ, ప్రణామాలు.
హరే కృష్ణ ప్రణామాలు, చెప్పండి.
యో మామేవ మా సమ్మూఢో జనాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత.
బాగా చెప్పారు.
ప్రభుజీ నేను చెప్తాను.
చెప్పండి అంజమ్మ గారు.
యో మామేవ మా సమ్మూఢో జానాతి పురుషోత్తమం మా పోయింది ప్రభుజీ.
లేదు, కరెక్టే చెప్పారు, చెప్పండి.
విద్భజతి మాం
స సర్వవి
సా సర్వ సర్వ యో యద్భజతి మాం సర్వ సర్వ యోన
సర్వభావేన.
సర్వభావేన భారతి.
Very good.
చూడకుండా చెప్పాను ప్రభుజీ.
మంచిది, అలాగే చెప్పండి, అలాగే ట్రై చేయండి, చూస్తే చెప్పకూడదు. కొంచెం తప్పులు పోయినా పర్లేదు.
సరే సరే ప్రభుజీ.
ప్రభుజీ నేను చెబుతాను.
చెప్పండి.
ఏ మమేవ మా సమ్మూఢ జానాతి పురుషోత్తమం సా సర్వ విద్భజతి మాం సా సర్వభూతే సర్వ
సర్వభావేన
భావే సర్వభావే భావే భావేన భారత.
బాగా చెప్పారు.
తప్పులు పోతే క్షమించాలి.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
యో మామేవమసమ్ముడో జానాతి పురుషోత్తమం స సర్వ విభజతి మం సర్వభావేన భారత.
ఓకే అండి, బాగా చెప్పారండి.
ప్రభుజీ నేను చెప్పనా?
చెప్పండి.
ఒక థర్డ్ లైన్ మీరు ఒకసారి కొంచెం ఇంటి ఇవ్వండి. నేను ఇప్పుడే నేను ఇక్కడ ఊర్లో ఉన్నాను.
సర్వవిద్ భజతే మాం.
ఓకే. యో మామేవమ సమ్మూఢో జానాతి పురుషోత్తమం సర్వ, ఇక్కడ నాకు రావట్లేదు ప్రభుజీ.
సర్వవిద్ భజతి మాం, నాలుగు పదాలు ఉన్నాయి.
సర్వవిద్ భజతి సర్వభావేన భారతి.
భారత.
భారతాన.
భారత అనేది స్త్రీలింగము, భారత అనేది అర్జునుడు కదా.
ఓకే, సర్వభావేన భారత.
Correct.
Okay, thank you.
Hare Krishna Prabhuji.
చెప్పండి మాధవి గారు.
యో మామేవ సమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిత్ జానాతి మా స సర్వవిత్ జానాతి మాం సర్వభావేన భారత.
భారత. భారత.
సర్వవిద్ జానాతి కాదు, భజతి. రెండో లైన్ లో జానాతి అని వస్తుంది. తెలుసుకుంటారో వాళ్ళు భజతి. జానాతి అంటే తెలుసుకోవడం, భజతి అంటే పూజ చేయడం. ఎవరైతే తెలుసుకుంటారో నన్ను వాళ్ళు నన్ను పూజ చేస్తారు.
సర్వ విభజతి.
కరెక్ట్. సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత.